కొండచిలువ, నాగుపాము మధ్య భీకర యుద్ధం. వీడియో చూస్తే వణకిపోవాల్సిందే. మీరు ఎప్పుడైనా కొండచిలువ, నాగుపాము మధ్య పోరాటం చూశారా? అవి పోరాడితే ఎవరు గెలుస్తారో మీకు తెలుసా? అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోను మీరు తప్పక చూడాలి. కొండచిలువ, నాగుపాము మధ్య గెలుపు ఎవరిదో ఈ వీడియోలో చూడొచ్చు. భూమిపై అత్యంత ప్రమాదకరమైన జీవులలో పాములు కూడా ఉన్నాయి. ఇవి మానవులను కూడా చంపగలవు. ప్రపంచంలో వేలాది రకాల పాములు ఉన్నప్పటికీ అన్నీ విషపూరితమైనవి కావు. విషపూరితమైన పాములు కొన్ని మాత్రమే ఉన్నాయి. వీటిలో నాగుపాములు చాలా విషపూరితమైనవి. అవి కరిచినప్పుడు సకాలంలో చికిత్స పొందకపోతే ఒక వ్యక్తి కొన్ని గంటల్లోనే చనిపోవచ్చు. కొండచిలువలు కూడా ప్రమాదకరమైనవి. కాని అవి విషపూరితమైనవి కావు. ఈ రెండు ప్రమాదకరమైన పాములు ఒకదానికొకటి ఢీకొంటే ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఊహించారా? ప్రస్తుతం సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన ఒక వీడియో వైరల్ అవుతోంది. దీనిలో ఒక కొండచిలువ, ఒక నాగుపాము పోరాడుతున్నట్లు చూడొచ్చు. ఈ వీడియో అందరినీ ఆశ్చర్యపరిచింది.